My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకుని ఆ నెంబర్లకు కాల్ చేస్తే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేస్తే కనుక డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అండ్ మన బర్త్డేస్ కానీ, పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, లేకపోతే బంధువుల్లో కానివ్వండి, లేకపోతే స్నేహితులు కానివ్వండి, వాళ్ళు విదేశాలకు వెళ్తున్నప్పుడు కానివ్వండి, లేకపోతే షష్టి పూర్తి కానివ్వండి, అకేషన్ ఏదైనా సరే మనం ఒక మంచి మెమరబుల్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే అది వన్ అండ్ ఓన్లీ ఏంటి అంటే my dear PMC ద్వారా విషెస్ తెలియజేయడం అనమాట. ఇది లైఫ్ లాంగ్ ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది కాబట్టి నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకొని చక్కగా మీరు మీకు కావాల్సిన వాళ్ళకి ఇలా స్వీట్ మెమరీని ఇవ్వండి. ఆ నెంబర్స్ వచ్చి ఇంకొకసారి రిపీట్ చేస్తాను: eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేస్తే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, కనుక్కోండి. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello hello
hello, వినిపిస్తుందా అండి?
హలో
హలో
హలో, వినిపిస్తోందండి నా వాయిస్ మీకు?
హలో హలో వినిపిస్తుందా? ఆ, నాకు క్లియర్ ఉందండి, మీకుందా అండి?
ఓకే, నాకు కొంచెం లోలో వినిపిస్తుంది మీ వాయిస్.
ఆ, నాకు క్లియర్గా ఉందండి.
ఓకే, ఇక్కడే సౌండ్ పెంచాలంటారా?
మేబీ
సరిపోలేదు, ఇంకొంచెం పెంచితే బాగుండే.
పెంచమని చెప్పండి.
పెంచమని చెప్పాలా? ఓకే, వాల్యూమ్ అంటే కొంచెం పెంచండి కాస్త. ఇప్పుడు అన్న మాట్లాడండి.
ఉమ్, ఓకే అండి, ఇప్పుడు వినిపిస్తుందా మీకు?
ఇప్పుడు వినిపిస్తుంది, పర్లేదు. మా వాళ్ళు సౌండ్ పెంచారు. అయితే మీ బేస్ కూడా కొంచెం పెంచాలి.
ఆ, నాది ఇప్పుడు బేస్లోనే ఉంటుందండి.
అవునా? అయ్యయ్యో, డిస్టెన్స్ ఎక్కువ ఉండి రీచ్ అవ్వలేకపోతున్నట్టుంది. సరే, first of all good morning, welcome to my dear P M C.
భలే మాట్లాడుతున్నారండి సరదాగా. Thank you అండి, thank you so much.
ఎవరండి మాట్లాడేది?
My name is Vivek,
Vivek గారు. వివేక్ గారు ఎక్కడి నుంచి?
Hyderabad అండి,
హైదరాబాద్. ఓకే, హైదరాబాద్లో ఎక్కడ?
జూబ్లీ హిల్స్ అండి.
జూబ్లీ హిల్స్ నుంచి వివేక్ గారు. ఓకే, చెప్పండి, ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
యాక్చువల్లీ మా వైఫ్ బర్త్డే,
ఓకే
తనకి విషెస్ చెప్పండి. తనని నేనైతే కన్నా అని పిలుస్తాను,
ఓకే,
మీరు కూడా అదే నేమ్ మీద విషెస్ చెప్పండి.
అవునా? సరే, ఫస్ట్ మీరైతే చెప్పండి, తర్వాత నేను చెప్తా.
ఎస్, Many many happy returns of the day కన్నా ఇలానే నువ్వు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచు.
బా, ఇంకేమైనా ఉన్నాయా?
జోక్లా ఉందండి మీకు విషెస్ చెప్తుంటే.
లేదు లేదు, మంచిగా చెప్తే కొటేషన్ బాగుందని ఎక్కడైనా వాడుకోవడానికి పనికొస్తుందని వింటున్నాను అంతే. ఇంకొకసారి చెప్పండి, ఏంటా డైలాగు?
నా ఫ్లో కట్ చేశారండి, డిసప్పాయింట్ చేశారు మీరు.
అవును, ఓకే. యాక్చువల్లీ నేను డిసప్పాయింట్ అవ్వాలి.
ఎందుకండి?
ఎందుకంటే ఇవాళ మీ వైఫ్ ఒక్కటేనా బర్త్డేనా అని చెప్పి డౌట్ వచ్చింది. ఇంకా చాలా మంది ఉంటాయి కదా,
చాలా మందిగా ఉంటాయి, వాళ్ళందరికి కూడా, అందరికీ మా వైఫ్ పుట్టిన రోజున పుట్టిన వాళ్ళందరికీ
వాళ్ళందరికీ కూడా. సరే, మంచిది. ఇలా చెప్తారా?
అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓకే, నైస్ నైస్. చెప్పండి, ఏం చేస్తున్నారు ఈరోజు? స్పెషల్స్ ఏంటి మరి? సెలబ్రేషన్స్ ఏంటి?
సెలబ్రేషన్సా ఇంట్లో?
ఏంటండి? హలో,
వినిపిస్తుందా అండి?
వినిపించట్లేదండి కొంచెం.
హలో, చెప్పండి, ఇప్పుడు వినిపిస్తుందా అండి? ఇప్పుడు వినిపిస్తుందా?
లేదండి, చాలా లోలో వినిపిస్తుంది.
అయితే మీ సైడ్ పెంచాలండి.
ఓకే సరే, ఏంటి స్పెషల్స్ ఈరోజు?
స్పెషల్స్ ఫుడా లేక
ఫుడ్ కాదు, celebrations.
celebrations? Midnight cake cutting,
Okay
అలా మార్నింగ్ వరకు వెకేషన్ బయటకు అలా రైడ్కి వెళ్ళాం.
ఓకే.
ఇంకా ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ చేసి మంచిగా ఇంట్లో పూజ చేసుకొని
పూజలు సెలబ్రేషన్స్తో పాటు ఇంకొకటి కూడా చేయాలి.
ఒకరినొకరు ఆశ ఆశీర్వదించుకొని.
ఏంటో చెప్పనా?
చెప్పండి.
మెడిటేషన్ చేయాలి కాసేపు.
పుట్టినరోజు రోజు అవసరం లేదులేండి, హ్యాపీగానే ఉంటాం కదా.
పుట్టినరోజు నాడు ఇంకా మెడిటేషన్ చేయాలి, ఇంకెక్కువసేపు చేయాలి తెలుసా? అలా చేస్తే ఇంకా ఆ డే ఇంకా బ్రైట్గా ఉంటుంది. అక్కడి నుంచి మెడిటేషన్ చేసే ప్రతిరోజు ఇంకా బ్రైట్ బ్రైట్ బ్రైట్గా ఉంటుంది,
అంటే
ఇంకా హ్యాపీగా ఉంటారు అని అర్థం.
ఓకే చేస్తామండి ఈవినింగ్ ఒక వన్ Hour ఒక వన్ అవర్ స్లాట్ మెడిటేషన్కి ఇచ్చేస్తాం.
అవునా? Good good good. ఏం గిఫ్ట్ ఇస్తున్నారు? ఏం గిఫ్ట్ ఇస్తున్నారు?
నేనే పెద్ద గిఫ్ట్ అండి, మళ్ళీ సపరేట్గా
బా, చాలండి, చాలు చాలు.
ఎవరికండి? హలో,
హలో, వినిపిస్తాను, చెప్పండి.
చాలండి అంటున్నారు, ఎవరికి అంటున్నారు?
ఆహా, అంటే నాకు కాదు, జనరల్గా అంటున్నా. చాలండి అని అంటే ఆ గిఫ్ట్లు ఇవ్వకుండా తప్పించుకోవడానికి ఇలాంటి సాకులు చెప్తూ ఉంటారు అని అర్థం.
నో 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 యాక్చువల్లీ ఉన్నాయి, అవి చెప్పేటివి కాదు, అందుకని
ఓకే ఓకే, సీక్రెట్స్ అనమాట. సరే, okay.
Personal, not Secret.
ఇంకొకసారి ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా? ఇంకెవరికైనా విషెస్ తెలియజేయాలనుకుంటున్నారా?
ఇంకొకసారి ఫైనల్లీ అందరికీ అండి, ఎవరైతే ఇవాళ బర్త్డే చేసుకుంటున్నారో,
ఓకే
చేసుకున్న వాళ్ళకి, చేసుకుని వాళ్ళకి అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓకే, తప్పకుండా నా తరపు నుంచి కూడా చెప్తాను. అంతకన్నా ముందు వివేక్ గారు, మీరు ఈరోజు మీ వైఫ్ బర్త్డే కాబట్టి ఒక మంచి గిఫ్ట్ నా తరపు నుంచి లేకపోతే మన పిఎంసి తరపు నుండి ఇవ్వాలి అని అనుకుంటే మీరు ఇవాల్టి నుంచి చక్కగా వెజిటేరియన్స్గా మారిపోండి, రోజు మెడిటేషన్ చేయండి. దానివల్ల మీకు ఆరోగ్యం, మీ కుటుంబానికి ఆరోగ్యం, అండ్ మీతో పాటు మీ సమాజానికి కూడా ఆరోగ్యకరమైన సమాజాన్ని ఇచ్చినట్లు అవుతుంది.
యా పక్కా అండి. Not all the week, but week half week, almost four days Pakka vegetarian గా ఉండిపోతాను.
ఓకే, ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. నెక్స్ట్ కంటిన్యూ చేసే కొద్దీ మీలోనే చేంజెస్ వచ్చి డెఫినెట్గా ఇంకా నాన్ వెజ్ అనేది పక్కన పెట్టేస్తారు.
యా షూర్ అండి.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే జీవహింస మహాపాపం అని అంటూ ఉంటారు కదా, సో ఆ కాన్సెప్ట్కి క్లియర్ మీనింగ్ మీకు మెడిటేషన్ చేస్తూ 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 ఉండగా మీకే అర్థమవుతుంది.
అండి, మీరు నన్ను మరీ జీవహింస చేసేవాడిని చేసేయకండి, నేను చాలా లైట్.
అండ్ మీరే ఇంకొక నలుగురికి చెప్తారనమాట.
ఓకే అండి, Sure
ఓకేనా? Thank you, thank you so much Vivek గారు కాల్ చేసినందుకు. అండ్ ఈరోజు మీ మిస్సెస్ బర్త్డే అని చెప్పారు కదా, సో మీ మిస్సెస్తో పాటు ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ many more happy returns of the day. Thank you, thank you so much అండి.
అండి. I already request you, కన్నా అని మెన్షన్.
ఇలాగే call చేస్తూ ఉండండి. రైట్, నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. Hello hello
Hi, good morning, శుభోదయం, వనక్కం.
హలో,
హలో, వినపడుతుందమ్మా?
ఏంటి ప్రాబ్లము? సమ్ వాల్యూమ్ ఎందుకో చాలా లోలో వినిపిస్తుంది. అట్లీస్ట్ మన టెక్నికల్ సైడ్ నుంచి అయినా కొంచెం వాల్యూమ్ పెంచడానికి ఏమైనా ట్రై చేయకూడదు?
పెంచా, ఇది మినిమం, ఇంతకంటే ఎక్కువ రాదు.
లేదు లేదు, మీ దగ్గర కాదు, నేను మా వాళ్ళకి చెప్తున్నా.
Right, okay.
ప్రకాశం గారు,
ఓకే, గుడ్ మార్నింగ్, శుభోదయం, వనక్కం.
గుడ్ మార్నింగ్, శుభోదయం, జ్ఞానోదయం. Welcome to my dear P M C.
జ్ఞానోదయం అయిపోయిందా? ఇవాళ శ్రీదేవి గారు పిఎంసి గారు పుట్టినరోజు సందర్భంగా మా రామ్దా కుటుంబ సభ్యుల తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎవరిదండి?
పిఎంసిలో శ్రీదేవి గారు శ్రీ విద్య అన్నారు పేరు,
నా పేరేంటి?
ఫాతిమా అనుకుంటున్నా.
అబ్బా అబ్బా,
కాదా? ఏమో మరి
నాకు ఇలాంటి సూపర్ అసలు.
నీ పేరునా, నీ పుట్టినరోజేనా?
హలో, నాదే.
Happy birthday to ఎవరో నాకు ఇష్టమైన యాంకరు.
Thank you.
మరి ఇవాళ మా ఇంటికి రావచ్చు కదా సాయంకాలం, ఇక్కడ చేస్తాను కేక్ తీసుకొని.
అసలు అసలు అది పక్కన పెట్టండి ఫస్ట్. అసలు మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? ఫాతిమాతో మాట్లాడుతున్నారా మీరు?
నాకు తెలియదమ్మా, నాకు తెలియదు, ఇప్పుడు విన్నాను ఫాతిమాని. సారీ
కావాలని ఇదంతా నేను ఒప్పుకోను.
పర్లేదు. ఓకే, ఇప్పుడు నీ పుట్టినరోజు శుభాకాంక్షలే మా రామదా కుటుంబం తరఫున మళ్ళీ చెప్తున్నాను.
Thank you, thank you so much Prakasam గారు, thank you. మొత్తానికి నా బర్త్డే అని తెలుసుకున్నారు.
ఓకే, అంటే తెలుస్తుంది, తపన ఉన్న వాళ్ళకి అన్ని తెలుస్తాయి. అసలు మాస్టర్ చెప్తారు.
అవును, శ్రీ విద్య కాదు శ్రీదేవి అని అన్నారు మీరు.
ఇక కరెక్ట్ పేరు చెప్పమ్మా ఇప్పటికైనా, Sri Vidya Sridevi.
Sri Vidya,
Very nice, nice name.
Lakshmi Saraswati కలిపి.
అమ్మో, గ్రేట్ సినిమా యాక్టర్ పేరు పెట్టుకున్నావు, ఆ పోలికలు కూడా అలానే ఉంటాయి.
బా,
ఆ శ్రీదేవి అంటే నాకు ఇష్టమైన యాక్టర్, మంచి క్యారెక్టర్, చాలా అద్భుతం. మీరు కూడా చక్కగా యాంకర్ గా రాణిస్తారు. అందరికంటే ఎక్కువ మీ ఆంటీ నచ్చుతుంది, యాంకర్ గా బాగా చెప్తుంది, బాగా చెప్తుంది. అంటే మిగతా వాళ్ళు తక్కువని కాదు, నిన్ను ఇప్పుడు అప్రిషియేట్ లేటెస్ట్ గా నేను అప్రిషియేట్ చేస్తున్నారు చాలా మంది, మా రాములమ్మ కానీ వాళ్ళని.
thank you చెప్పానని చెప్పండి. Thank you so much అండి, thank you. And నా బర్త్డే గిఫ్ట్ కింద ఒక మంచి పాట.
Welcome any time to Maheshwara pyramid. ఇక్కడ చేసుకోండి అమ్మా, అందరు ఇక్కడికి వచ్చి చేసుకోండి. మా ఇంట్లో బస ఉండండి, మహేశ్వర పిరమిడ్ లో మీరు ఏమైనా అరేంజ్ చేస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా రావచ్చు.
Super, thank you, thank you so much అండి, thank you.
Thank you.
నా బర్త్డే గిఫ్ట్ కింద పాట
Question, ఒక క్వశ్చన్ నాకు రాదమ్మా చిన్నది ఏదన్నా.
నేను అడగనా? ఏం అడగమంటారు ఇప్పటికిప్పుడు క్వశ్చన్ అంటే? ఈ లోపు మీరు పాట పాడుతూ ఉండండి, నేను క్వశ్చన్ ప్రిపేర్ చేసుకుంటా.
ఓకే, ఇది ఆడపిల్లలు ఇప్పుడు పొరపాటున అన్ని కాళ్ళు జారుతారు పెళ్లి కాకముందే, ఏడో పొట్టాడు పెట్టుకుని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. అది ఎప్పటి నుంచో ఉంది, సినిమాలో చూస్తున్నాం కానీ యథార్థంగా బయటికి రావలేదు. వాళ్ళకు హెచ్చరిక చేసిన పాట ఇది, అద్భుతంగా ఉంటుంది. అందమైన జీవితము అద్దాల సౌధము, చిన్నరాయి సిదినా చెదరిపోవును, ఒక్క తప్పు చేసిన ముక్కలే మిగులును, అందమైన జీవితము అద్దాల సౌధము, నిప్పు వంటి వాడవు తప్పు చేసినావు, ఎంత తప్పు చేసినావు, క్షణికమైన ఆవేశం మనసునే చంపేసింది, నన్ని బలి పశువును మార్చింది, అందమైన జీవితము అద్దాల సౌధము.
నీ గడుసుదనం పడుచుదనం పంచాలకు పోయింది, పంచాలకు పోయింది. స్వచ్ఛమైన నీ జీవితం పతనానికి వాలింది, నిన్ను బలి పశువును చేసింది. అందమైన జీవితము అద్దాల సోపము, ఎవరిది నేరమని ఎంచి చూడది లోకము, ఎంచి చూడదు. ఏదో పొరపాటు అని ఎంచి చూడదు, మన్నించదు నిన్ను మన్నించదు. అరటాకు వంటిది ఆడదాని శీలము, ముళ్ళు వచ్చి వాలిన తాను కాలు జారిన ముప్పు తనకు తప్పదు, ముందు బ్రతికే ఉండదు.
వావ్
అందమైన జీవితము అద్దాల సౌధము, చిన్న రాయి విసిరినా చెదరిపోవును, మొట్ట చేసిన ముక్కలే మిగులును.
వావ్ ప్రకాశం గారు,
అద్భుతంగా చెప్పాడమ్మా. ఈ తొందరపడి ఆవేశాలు పోయి పెళ్లి కాకముందే ఏదో మాకేం లేదు మాకు స్వేచ్ఛ ఉందని పోతున్నారు.
అవునండి నిజంగా.
దాని అనుభవం చాలా మంది ఫేస్ చేస్తున్నారు. Better to have safe. ఎప్పుడు పేరెంట్స్ కానీ బ్రదర్స్ ఎవరో ఒకటి సపోర్ట్ పెట్టుకొని ఉండడం అనేది ఈ కాలంలో సేఫ్. ఒంటరిగా పోవడం అనేది ఇంకా స్వతంత్రం వచ్చిన అన్నారు గాంధీజీ కళ్ళు కన్నారు, ఇంకా రాలే. కాబట్టి అవేర్నెస్ తోటి ఉండడం అనేది ఆడలకు హెచ్చరిక వాడాడు. అది ఒక సినిమాలో పాటే చాలా అద్భుతంగా చెప్పాడు.
సూపర్ సూపర్ అండి నిజంగానే.
తొందరపడి రెచ్చగొడుతుంది, రెచ్చగొడితే అది అవుతుంది. వాడు వీడు సెల్ఫ్ సెలక్షన్ చేసుకుని చాలా చాలా తప్పు చేసుకుని నేను బాగానే ఉంటా, నీ జీవితం ఎలాగంటే బాధపడుతుంటాడు. అదమ్మా సంగతి.
సూపర్ అండి నిజంగానే అవేర్నెస్తో ఉండాలి. కరెక్ట్గా చెప్పారు, మంచిగా చెప్పారు. స్వేచ్ఛ అనేది ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకు మాత్రమే ఉండాలి. అంతేగాని నాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్తాను, ఎలా పడితే అలా తిరుగుతాను అనుకుంటే నమ్మే రోజులు కాదు, మంచి రోజులు అంతకన్నా కాదు. కాబట్టి మన సేఫ్గా మనం ఉండాలి అంటే ఖచ్చితంగా అవేర్నెస్తో ఉండాలి ప్రతి క్షణం. రైట్, సూపర్ సూపర్, చాలా చక్కగా చెప్పారండి. Thank you so much Prakasam గారు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరింతమంది కాలర్స్తో మాట్లాడదాం. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, ఫస్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో,
నమస్తే నమస్తే, శుభోదయం మేడం.
జ్ఞానోదయ శుభాకాంక్షలు, జ్ఞానోదయ శుభాకాంక్షలు.
జ్ఞానోదయం జ్ఞానోదయం.
Very very good morning and happy morning అండి.
మా యాంకర్ అయిన శ్రీ విద్య మేడంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you so much Fakruddin గారు, thank you, thanks a lot. నా కోసం
పుట్టినరోజు సందర్భంగా ఒక మంచి మెసేజ్ ఇస్తాను.
తప్పకుండా.
ఒక ఆకు రాలుతూ చెప్పింది ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది ఈ జీవించే ఒక్క రోజైనా గౌరవంగా జీవించమని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది చేదు గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది ఉండేది ఒక క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక క్రొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది చివరి వరకు పరులకు సహాయపడి వెలుగు ఇవ్వమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది తమ కష్టాల్లో ఉన్న ఇతరులను సుఖాన్ని ఇవ్వమని నీడనిస్తూ. ఒక ఏరు జలపాతంలో పారుతూ చెప్పింది తనలాగే కష్టాల్లో చలించకుండా సాగమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది తనలాగే ఎదుట వారిలో వెలుగును నింపమని. అలాగే ఒక బర్త్డే చెప్పింది మంచి జీవితంలో అందరి ముందు అందే అందరి బంధు స్నేహితుల మధ్య ఇంకా ఎన్నో బర్త్డేలు జరుపుకోమని హామీ ఇచ్చింది. కాబట్టి నేను కూడా పిఎంసిలో పనిచేస్తున్నటువంటి శ్రీ విద్య మేడం యాంకర్ గారికి హృదయపూర్వకంగా బర్త్డే జరుపుకోమని హ్యాపీగా కుటుంబ సమేతంగా హ్యాపీగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you so much అండి. What a beautiful message, నిజంగా చాలా బాగుంది. ఎంత ఎదిగినా ఒదిగుండాలి అనే మీనింగ్తో వచ్చేలాగా ఎన్ని ఎగ్జాంపుల్స్తో ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. Thank you, thank you so much అండి ఫక్రుద్దీన్ గారు.
ఒక పాట ఒక పాట ఇస్తున్నా, టైం ఉందా?
తప్పకుండా నా బర్త్డే గిఫ్ట్ అసలు వదులుకోను కదా, పాడాల్సిందే.
అహో ఒక మనసుకు పుట్టిన రోజు, అహో తన పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహుస్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు. అహో ఒక మనసుకు పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహుస్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు. మాట పలుకు తెలియనిది మాటన ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమిది. రాగల రోజుల ఊహలకి స్వాగతమిస్తూ రాగమది, శృతిలయల తరగని ఊపిరికి స్వరములు కూర్చే రాగమది. ఋతువులు రంగ్ ఋతువులు రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునాదం, కలవని దిక్కులు కలిపేది, నింగికి నేలకు దింపేది, తనే తనే సరాహారతి, క్షణాలకే భారతి మనస్సనేది. చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది, వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల తలగడ నిండుమది, కాటుక చీకటి రాత్రికి పాటను చూపే నేసమది, చేతికి అందని జాబిలిలా కాకులు పంచే మణి దీపం, కమ్మల చాటు నా కోయిలలా కాలం నిలిపే అనురాగం, అడగని వరములు కురిపించి అమృత వర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిది, శుభోదయాల సన్నిధి మనస్సనేది. అహో ఒక మనసుకు పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే తెల్లని రోజు. Okay madam.
Thank you, thank you so much అండి. కష్టపడి నా కోసం ఒక బర్త్డే సాంగ్ నేర్చుకుని పాడినందుకు thank you, thank you so much. And చాలా చక్కటి మెసేజ్ కూడా ఇచ్చారండి. Thank you once again. Me love and affection ఇలాగే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ ఆల్సో ఈ చిట్టి చెల్లికి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. మరి మన విష్ లిస్ట్లో ఎవరి విషెస్ ఉన్నాయో చూసేద్దాం. సుదీప రాపర్తి, ఆమె రంగస్థలం పేరు సుదీప పింకీతో సుపరిచితురాలు. ప్రధానంగా తెలుగు సినిమాల్లో కనిపించిన భారతీయ నటి. సో తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న యాంకర్ శ్రీవిద్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. శ్రీవిద్య గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
ఎవరికైనా ఇంత లక్కీ ఛాన్స్ ఉంటుందా చెప్పండి? వాళ్ళ బర్త్డేకి వాళ్ళే చక్కగా విషెస్ తెలియజేసుకునే అంత అదృష్టం నిజంగా నాకే దక్కుతుందేమో. Thank you, thank you so much P M C team మెంబర్స్కి, especially my dear P M C team members అందరికీ నాకు ఇంత చక్కటి విషెస్ని తెలియజేసినందుకు once again thank you, thank you so much. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. ఇందుకూరి సునీల్ వర్మ. సునీల్ అని పేరు పెట్టబడిన భారతీయ నటుడు ప్రధానంగా తెలుగు చిత్రాల్లో తన వర్క్ కి ప్రసిద్ధి చెందారు. అప్పుడప్పుడు తెలుగు తమిళ చిత్రాల్లో కూడా వర్క్ చేశారు. ఆయన అందాల రాముడు కానివ్వండి, మర్యాద రామన్నలో కానివ్వండి, ప్రధాన పాత్రలు పోషించి మంచి పేరును గుర్తించు గుర్తింపు తెచ్చుకున్నారు. అదేవిధంగా చాలా సైడ్ క్యారెక్టర్స్, అదేవిధంగా హాస్య నటుడు, రీసెంట్ గా వచ్చిన రీసెంట్ గా వచ్చింది కదా పుష్ప వన్, పుష్ప టూలో మంచి విలన్ పాత్రలో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇది ఒక సెకండ్ ఇన్నింగ్స్ గా చెప్పుకోవచ్చు. అటు హాస్య పాత్రలు కావచ్చు, ఇటు నెగిటివ్ రోల్స్ కావచ్చు, అటు హీరో రోల్స్ కావచ్చు, ఏ పాత్రలో చేసినా సరే ఆ పాత్రకే వన్నీ తెచ్చారు సునీల్ గారు. సో ఈరోజు బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శైలజ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. శైలజ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. మరి ఇది ఇవాల్టి my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.